నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున అద్భుతమైన ఒక తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మనం శ్రావణ మంగళవారం రోజున చేసుకోవాలి. శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి కూడా నేను ఆల్రెడీ చెప్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను. చూడని వారు టైం కుదిరినప్పుడు ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి ఫలితాల కోసం చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్న వారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య కాలంలో చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. చాలా సందర్భాల్లో నా జాతకం బాగాలేదండి, ఏంటో ఈ జాతకం ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా. అలా అనుకునేవారు ఎవరైనా ఉంటే ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి, అద్భుతమైన మార్గాలు కనిపిస్తాయి. ఇంకా మీరున్న ఇంట్లో ఒక్కోసారి ఏదైతే మీరు ఉంటున్నారో ఆ ఇల్లు మీకు సరిగ్గా సహకరించదు. వాస్తు దోషాల వల్ల, దిష్టి దోషాల వల్ల, నకారాత్మక శక్తి వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. జాతక దోషాలు ఉండడం వల్ల ఆ ఇంటి నుంచి మీరు ఏవైతే అనుకుంటారో ఆ పనులు కావు. అలాంటి సమయంలో ఈ పరిహారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. అది కూడా మీరు కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజుల్లోనే చేయాలి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ లోటు అనేది లేకుండా డబ్బు రాబడి అనేది రోజు రోజుకి పెరుగుతుంది. మీ ఇంట్లో చెడు శక్తులున్నా నకారాత్మక శక్తులున్నా తగ్గిపోతాయి. నకారాత్మక శక్తి తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎవరైతే జాతక దోషాల వల్ల ఇబ్బందులు పడుతున్నారో ఆ దోషాలు తగ్గిపోతాయి. ముఖ్యంగా రాహువు, కేతువు, కుజ దోషాలతో బాధపడేవారు ఈ ప్రయోగాన్ని మీరు చేయడం వల్ల మీకు శాంతి లభిస్తుంది. దోషాలు తగ్గుతాయి. జాతకంలో ఉన్న కుజగ్రహ బలం కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఏమేమి లాభాలు ఉన్నాయో కూడా చెప్తాను. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి కూడా మీకు మార్గాలు కనిపిస్తాయి. డబ్బు రాబడికి సంబంధించిన ఇబ్బందులు, ఆటంకాలు తొలగిపోతాయి. మీకు డబ్బు వస్తుంది. సరేనండి, తెలుసుకున్నారు కదండి ఎవరెవరు చేయాలి ఏంటి అనేది కూడా. ఇక నియమాల విషయానికి వద్దాం. ఈ పరిహారం చాలా తేలిగ్గా ఉంటుందండి. ముందైతే పరిహారానికి కావాల్సిన పదార్థాలంటూ చూద్దాం. ఇక్కడ ఈ పరిహారానికి మిరియాలు అవసరం పడతాయి. అలానే 2 పువ్వు ఉన్న లవంగాలు కావాలి. ఇంకాను సాంబ్రాణి, కర్పూరము. మామూలు కర్పూరమైనా పర్వాలేదు, లేదంటే పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, తీసుకోండి. కావలసిన పదార్థాలు అయితే ఇవ్వండి. రెడీ చేసుకుని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇప్పుడు చెప్పినవన్నీ మీకు అందుబాటులో ఉంటేనే చేయండి, వేరే వాటితో మాత్రం చేయకండి, ఫలితాలు ఉండవు. అవన్నీ కూడా ముందే చెప్తున్నానండి. ఈ పరిహారాన్ని నెలసరిలో ఉన్నప్పుడు చేయకండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. పరిహారాన్ని మీరు చేసేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహం కడుక్కుని మీరు మొదలు పెట్టాలి.
కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పరిహారాన్ని చేయాల్సిన అవసరం పడదు. కుటుంబంలో ఉన్న ఒక్కరు చేస్తే అందరికీ వర్తిస్తుంది. ఇది కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున మాత్రమే చేసుకునేది కాబట్టి మీలానే సమస్యలు ఉన్న వారికి చేరి వారు కూడా లాభపడేలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో మన సనాతన ధర్మంలో ఉన్న మంచి విషయాలను మీకు తెలియజేసేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వచ్చే వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏ సమయంలో చేసుకోవాలనేది ముందు చెప్పుకున్నాం కాబట్టి ఆ సమయంలో మొదలు పెట్టండి ఈ పరిహారాన్ని. పరిహారానికి 9 మిరియాలు అవసరం పడతాయి. లెక్క పెట్టుకుని ఒక 9 మిరియాలు తీసుకోండి. వీటన్నిటినీ కూడా మీ కుడి చేతిలో పెట్టుకొని తర్వాత గుప్పిట్లో మూసేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, 2 గదులు ఉండనివ్వండి, ఎన్ని గదులు ఉన్నాయో ఒక్కొక్క గదిలోకి వెళ్ళి ఒక 3 సార్లు అక్కడ తిప్పాలి. అంటే యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. ప్రతి గదిలోకి వెళ్ళి ఎడమ నుంచి కుడివైపుకి తిప్పాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు తెలుస్తుంది. తిప్పిన తర్వాత మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడి ఆరాధిస్తూ ఉంటారో వారి నామాన్ని మనసులో తలుచుకోవాలి. ఆల్రెడీ తిప్పేటప్పుడు కూడా మీరు దైవనామాన్ని తలుచుకోవచ్చు మనసులో. తిప్పిన తర్వాత కూడా అనుకోవచ్చు. మొత్తం అన్ని గదుల్లో తిప్పిన తర్వాత ఈ మిరియాలని, లవంగాల్ని ఒక ప్లేట్లో కానీ లేదంటే ఇలాంటి హారతి ఇచ్చే దాంట్లో అయినా సరే పెట్టి మీరు హాల్లోకి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి దాంట్లో కొద్దిగా సాంబ్రాణి పౌడర్, కొద్దిగా కర్పూరాన్ని పెట్టండి. అంటే మీ ఇంట్లో మెయిన్ హాల్ ఉంటుంది కదండి, అక్కడే చేయాలి. మరి మాకు ఒకే ఒక్క రూమ్ ఉందండి, మరి అక్కడ చేయొచ్చు అంటే అక్కడైనా సరే మీరు వెలిగించుకోవచ్చు. ఇక్కడ మెయిన్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రాన్ని చెప్పేటప్పుడు, చేసేటప్పుడు కానీ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే ఈ పరిహారం పనిచేయదు. ఇలా మీరు వెలిగించిన తర్వాత వచ్చిన మసిని డస్ట్బిన్లో వేసేయండి. అంటే మీరు వెలిగించిన తర్వాత మిరియాలు, లవంగాలు పూర్తిగా కాలినా కాలకపోయినా పర్వాలేదు, కానీ కొంత మాత్రం కాలితే సరిపోతుంది. ఆ విధంగా వచ్చిన దాన్ని డస్ట్బిన్లో వేసేయండి. ఈ పరిహారాన్ని శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో చేయాలి. ఒకవేళ ఈ మంగళవారాల్లో ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు మీ ఇంట్లో ఉన్నవారు మిగతా ఎవరైనా సరే చేయొచ్చు. అంటే మీకు కుదరినప్పుడు మీ భర్తగారి చేత కానీ మీ అత్తగారి చేత కానీ ఎవరో ఒకరి చేత అయినా సరే చేయించవచ్చు. ఒకరు చేస్తే ప్రతి వారం వాళ్ళే తప్పనిసరిగా చేయాలనేం లేదండి, ఎవరైనా చేయొచ్చు. మీకు కుదరకపోతే వదలకుండా ప్రతి మంగళవారం చేయాలి. శ్రావణ మాసంలో మనకి 5 మంగళవారాలు వస్తాయి, ఒక్కోసారి 4 మంగళవారాలు వస్తాయి. ఎన్ని మంగళవారాలు వచ్చాయి అన్నది మీరు చూసుకొని అన్ని మంగళవారాలు చేయాలి. ప్రతి మంగళవారం ఇందాక చెప్పాను కదండి, ఆ సమయంలోనే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇక్కడ చెప్పుకోవాలంటే 10 సంవత్సరాల పైబడిన పిల్లల చేతనైనా సరే మీరు చేయించవచ్చు. కానీ ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మా ఇంట్లో నేను తప్పిస్తే ఇంకెవరు కూడా చేసే వీలు లేదండి, మా ఇంట్లో వారు చేయరండి అంటే ఇంక చేసేదేముందండి, చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి మీరే.
ఎందుకంటే ఈ పరిహారాన్ని ప్రతి మంగళవారం చేయాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీకు చేసే వీలుంటే చేయండి. లేదంటే మన ఛానల్లో ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాలను చెప్తూ వస్తున్నాను. ఇంకా చెప్పవలసినవి కూడా ఉన్నాయి. వాటిలో నుంచి మీరు చూస్ చేసుకొని చేసుకోండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తగ్గిపోతాయి, జాతకం మారుతుంది. అలానే డబ్బు రావడానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా వస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. చాలా విశేషంగా పనిచేస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదండి. కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో చేసేది, అది కూడా మంగళవారాల్లో సాయం సమయంలో చేసేది. ఆ టైంలో చేస్తేనే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే నేను కొంచెం ముందుగా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోని. ఇక మిగతా రోజుల్లో చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండవండి. చెప్పిన పదార్థాలు ఖచ్చితంగా వాడండి. ఖచ్చితంగా మీ అందరూ కూడా చేసుకుని మంచి ఫలితాలను పొందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కేవలం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకునే పరిహారం కాబట్టి లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీలాగే సమస్యలు ఉన్న వారికి చేరి వాళ్ళకి కూడా మంచి చేకూరుతుంది. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.